karkataka rashi. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా చెప్పుకోవచ్చును. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు వాటి పాటించండి. వైద్యశాలలో ఉన్నవారికి ఆపరేషన్ వరకు, శస్త్రచికిత్స వరకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తలు పాటించండి, మంచి జరుగుతూ ఉంటుంది. వ్యాపార రంగం లోపట మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మిత్రుల ద్వారా కొన్ని జాగ్రత్తలు పాటించండి, స్నేహం చేయండి, మీకు కొంత అనుకూలంగా ఉంటుంది. పిల్లల ద్వారా శుభవార్తను వింటారు. ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. కర్కాటక రాశివారు ఈరోజు కాలభైరవునికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. simha rashi. ఈ రాశి వారికి రోజు ఆర్థికంగా కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. రుణ ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ప్రయాణాలు కొనసాగిస్తారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారము సంపూర్ణంగా ఉంది. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. simha rashi వారు ఈరోజు ఒక ఏదైనా తీపి పదార్థాన్ని చిన్న పిల్లలకు ఇవ్వండి. మీకు మంచి శుభం కలుగుతుంది. శుభయోగాన్ని పొందుతారు. kanya rashi. ఈ రాశి వారికి రోజు ఆర్థిక పరంగా మధ్యమ స్థాయిలో ఉన్నాయి. వ్యాపార రంగంలో మిశ్రమ ఫలితాలు పొందుతారు. నూతన ప్రయత్నాలు మెల్లగా ముందుకు కొనసాగుతాయి. వివాహానికి, శుభకార్యాలకు సంబంధించిన పనులు కొంత ముందుకు కొనసాగుతాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము ఉంటుంది. మిత్రుల ద్వారా సంతోషాన్ని పొంది వినోదంగా వినోదాల్లోపట గడుపుతారు. ఈరోజు కన్యారాశి వారు అయ్యప్ప స్వామికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.